దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. భక్తి ఛానల్కు స్వాగతం. నిన్నటి వరకు ఇరవై ఎనిమిదో అధ్యాయం విన్నాం. ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం ఇరవై తొమ్మిది ప్రారంభం కాబోతున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యోయ నమః. నామధారకుడు సంతోషించి శ్రీగురుడు స్వయంగా భస్మ మహత్యాన్ని ఏం వివరించారో సెలవేయండి అని కోరాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు. త్రివిక్రమ భ్రాతి ఆ ప్రశ్న వేయగానే శ్రీగురుడు సంతోషించి ఇలా వివరించారు. పూర్వం కృతాయుగంలో వాసుదేవుడనే మునీశ్వరుడు జీవన్ముక్తుడై ఆత్మానందంలో తేలియా తేలియాడుతుండేవాడు. ఆ ముని జడలు నారబట్టలు ధరించి ఒంటి నిండా విభూతి పూసుకుని అక్కడికక్కడే సంచరించి చివరకు నిర్మానుష్యంగా ఉన్న కౌచారణ్యంలో నివసించసాగాడు. ఆ అడవిలో ఒక బ్రహ్మరాక్షసుడు కనిపించిన ప్రాణులలా చంపి తింటూ ఉండేవాడు. వాడు ఈ మునిని చూసి ఆయన మింగదలిచి ఆయన మీదకొచ్చాడు. ఆ ముని నిర్లిప్తుడుగా చూస్తూ ఉండిపోయాడు. అతడు చంపడానికై ఆయన్ను తాకగానే ఆయన శరీరం మీద ఉన్న భస్మ అతనికి అంటుకున్నది. వెంటనే ఆ రాక్షసుడు పూర్వజన్మ స్మృతి కలిగింది. ఈ ప్రపంచంలో ఏదైనా లభిస్తుందేమో గాని సత్పురుషుల దర్శనం లభించడం ఎంతో కష్టం అని అన్ని ఘోర పాపాలు చేసిన ఆ రాక్షసుడికి కూడా ఆ ముని యొక్క స్పర్శ తగలగానే అతడి హృదయం శాంతించి విశేషమైన జ్ఞానం ఉదయించింది. అతడు ఆ మునిశ్రేష్ఠుడి పాదాలపై పడి, గురుత్తమ, నీవు సాక్షాత్ భగవంతుడువు. నీ కటాక్షం వల్ల నా పాపాలన్నీ తొలగిపోయాయి. నా పాపపు తలంపులన్నీ ఆగిపోయాయి. నన్ను రక్షించు అని వేడుకున్నాడు. అప్పుడు వాసుదేవ మహర్షి, నీవెక్కడవు, నీవెవడవు, నీవు ఈ అడవిలో ఎందుకున్నావు అని అడిగాడు. ఆ రాక్షసుడు నమస్కరించి ఇలా అని చెప్పాడు. స్వామి, మీ దయ వలన నాకు పూర్వజన్మలన్నీ గుర్తుకొచ్చాయి. నాకు ఇరవై ఐదు జన్మల క్రితం ఉత్తమమైన జన్మం లభించింది. అప్పుడు నేను దుర్జయుడు అను పేరు గల ఒక యావన రాజుని. అప్పుడు నేను ఎన్నో పాపాలు చేసినా ప్రజల్ని ఎన్నో బాధలు కలిగించాను. మదోన్మత్తుడై పరస్త్రీలందరినో చేజిక్కించుకుని మరెందరినో బలాత్కారం చేశాను. తర్వాత వారి ముఖమైనా చూసేవాణ్ణి కాదు, వారి గతేమీ పట్టించుకునేవాణ్ణి కాదు. ఒకప్పుడు వాళ్ళందరూ కలిసి నన్ను శాపం ఇచ్చారు. అయినా నేను లెక్క చేయగా తప్పదాగి ఇంకెందరినో భ్రష్టం చేశాను. చివరకు నాకు క్షయరోగం వచ్చింది. అప్పుడు నన్ను శత్రురాజులు జయించి నా రాజ్యం ఆక్రమించారు. అప్పుడు నేను ఎన్నో కష్టాలు పడి చివరకు చనిపోయాను. తర్వాత పదివేల సంవత్సరాల నరకంలో ఘోరమైన బాధలను అనుభవించి తర్వాత వంద సంవత్సరాలు పిశాచమై సంచరించాను. తర్వాత జన్మలో పులిగా జన్మించాను. ఆ తర్వాత కొండ, చిలువ, తోడేలు, ఊరపంది, కుక్క, నక్క, జింక, కుందేలు, కోతి, గ్రద్ద, కప్ప, కాకి, ఎలుగుబంటి, అడవికోడి, గుడ్డిగాడిద, పిల్లి, కప్ప, తాబేలు, కాకి, చేప, పందికొక్కు, గుడ్లగోబ, ఏనుగు, పిల్లి అనే ఇరవై నాలుగు జన్మలెత్తి ఇరవై ఐదో జన్మలో ఈ విధంగా బ్రహ్మరాక్షసుని అయ్యాను. ఇప్పుడు మీరు నా కంటపడగానే మిమ్ము మింగదలిచి గర్భాత్రంతో మీ మీదకొచ్చి మిమ్మల్ని తాకగానే నాకు ఈ జ్ఞానం కలిగింది. నేను చేసిన పాపాలన్నీ ఒక్కసారిగా తుడిచి పోటు పెట్టుకుపోయాయి.
ఇక నాకు జన్మరాహిత్యం ప్రసాదించి రక్షించు. నాకేనాటి పుణ్యము కించత్తు ఉండడం వలన మీరు నాకు లభించారు. స్పర్శించి స్పర్శించినంత మాత్రాన నాకింత జ్ఞానం ప్రసాదించిన మీరు నిశ్చయంగా పరమేశ్వరులే. కానీ నా వంటి నికృష్టునికి ఇంతటి జ్ఞానం ఎలా కలిగిందా తెలుపండి అని ప్రార్థించాడు. అప్పుడు వామదేవుడు, ఇది నా మహిమ కాదు, నా ఒంటి మీద ఉన్న భస్మ మహిమ. దాని మహత్యం పూర్తిగా తెలుసుకున్న వాడెవడూ లేడు. సాక్షాత్ పరమేశ్వరుడే దాన్ని ధరిస్తాడంటే దాని మహిమ వేరే చెప్పాలా? అందుకు ఒక నిదర్శనం చెబుతాను. పూర్వం కర్మభృష్టుడు దురాచారుడు అయిన ఒక ద్రావిడ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఒక శుద్ధ స్త్రీని చేరిదీసినందువలన ఊరంతా అతన్ని వెలివేశారు. చివరి అతని తల్లిదండ్రులు కూడా అతన్ని చేరనివ్వలేదు. క్రమంగా అతని తాగుడు అలవాటయ్యి అందుకు డబ్బు లేక దొంగతనం చేస్తుండేవాడు. ఒకనాతడు తప్పతాగి శుద్ధ స్త్రీ వద్దకెళ్ళగానే అతను వేరొక ప్రియుడితో ఎదురైనప్పటికీ చితకబాది వాళ్ళు ఊరి బయట గోతులో పారవేశారు అతన్ని. అతడు కొన ఊపిరితో పడి ఉండగా చూసి శవం అనుకుని పక్కనే బూడిదలో పడుకుని ఉన్న ఒక కుక్క పీకు తినడానికి వచ్చి అతన్ని సకసక పర్యంతం వాసన చూసింది. అప్పుడు దాని ఒంటి మీద ఉన్న బూడిద కొంచెం అతని తలపై పడింది. కొద్దిసేపట్లో అతనికి ఆవసాన దశ దశ రాగానే యమదూతలు వచ్చారు. ఇంతలో ఎక్కడి నుండి వచ్చారో గాని శివదూతలు వచ్చి వాళ్ళను తరిమివేశారు. అప్పుడు యమధర్మరాజు అక్కడికి వచ్చి వారిని కారణం అడిగాడు. అప్పుడు శివకింకరులు ఆ శవంపై ఉన్న విభూతిని చూపి, విభూతి పూసుకున్న వారందరినీ కైలాసానికి తీసుకురమ్మని మా పరమశివుడు ఆదేశించారు. భస్మం ధరించిన వారి పాపాలన్నీ నశిస్తాయి అని చెప్పారు. కనుకనే ఓ రాక్షసుడా, నేను భక్తితో విభూతి ధరిస్తాను అని వామదేవుడు చెప్పాడు. అప్పుడు ఆ రాక్షసుడు, స్వామి, సాక్షాత్ మీరు పరమేశ్వరులే. నా పూర్వపుణ్యం వలన మీ దర్శనం, ఈ జ్ఞానం లభించాయి. ఎక్కడైనా నన్ను ఉద్ధరించు. అంతటి మహత్యం గల ఈ ఆ భస్మాన్ని ఏ విధంగా ధరించాలో వివరించండి అని వేడుకున్నాడు. వామదేవుడు ఇలా చెప్పాడు. ఒకప్పుడు శివుడు తన గణాలతో కలిసి క్రీడించడానికి మందర పర్వతానికి వచ్చారు. అచ్చడికి ఇంద్రాది దేవతలు, గంధర్వులు, యక్షులు, కింపురుషులు, సిద్ధులు, సాధువులు, వశిష్ఠి, నారదాది ఋషులు, బృహస్పతి మొదలగున వారందరూ చేరారు. అప్పుడు వారి మధ్య సింహాసనం మీద శివుడు కూర్చున్నారు. కర్పూర కాంతి గల దేహంతో జడలు, నాగభరణాలు, చంద్రవంక, సకల యుధాలు ధరించి సకల ఆయుధాలు ధరించి ఆయన ఎర్రని వస్త్రాలు ధరించి ఉన్నాడు. అప్పుడు ఆ సభలో నుండి సనత్కుమారుడు లేచి నమస్కరించి, స్వామి, లోకులు పాపాలు తొలగించి వారికి సులభంగా ముక్తినివ్వగల ఉపాయం ఏదైనా చెప్పవలసినది అని ప్రార్థించాడు. అప్పుడు పరమేశ్వరుడు ఇలా బోధించారు. సులభంగా నాలుగు పురుషార్థాలు ప్రసాదించగలిగేది భస్మంతో త్రిపుండాలు ధరించడం. భస్మం కోసమని సంకల్పించిన గోమయం ఆవు పేడ సేకరించి దాన్ని హోమం చేయాలి. అలా చేయగా వచ్చిన భస్మాన్ని సంధ్యోజాతం అనే మంత్రంతో చేతిలోకి తీసుకుని అగ్నిరీత్యా అనే మంత్రంతో అభిమంత్రించి మనస్తోక్త అనే మంత్రం చదువుతూ దాన్ని బొటనవేలితో కలిపి త్రయంబకం అని చెబుతూ శిరస్సును ధరించాలి. తర్వాత త్రయంబకం జమదగ్నే అనే మంత్రంతో త్రిపుండాలు ధరించాలి. ఈ మూడిట్లో ఏ రేఖ కూడా కనుబొమ్మల కొనలు దాటకూడదు. ఆ రేఖలకు మొదటిది, చివరిది, మధ్యమ, అనామిక అనే వేలతో అద్దుకున్నాక అప్పుడు బొటన వేలితో కుడివైపు నుండి ఎడం పక్కకు మధ్య రేఖ దిద్దుకోవాలి. వీటితో మొదటి రేఖకు ఆకారం, వర్ణం, గానోపత్తాగ్ని, భూతత్వం, రజోగుణం, భుగ్వేదం, క్రియాశక్తి, ప్రాంత, నందనం, బ్రహ్మదేవత. రెండో రేఖకు ఉకారం, వర్ణం, దక్షిణాగ్ని, ఆకాశతత్వం, యజుర్వేదం, మధ్య మధ్యదిన సవణములకు సంకేతం, ఇచ్ఛాశక్తి, విష్ణుదేవతల చిహ్నం. మూడో రేఖకు మకారం, ఆహ్నానియాగ్ని, సత్వగుణం, జ్ఞానశక్తి, తృతీయ సవణం శివుడికి సంకేతం. ఇలా భావించి త్రిపుండం ధరించాలి. ఈ రీతిన భస్మం ధరించిన ముముక్షులకు ముక్తి లభిస్తుంది. మిగిలిన వారికి వారు కోరిన పురుషార్థాలు లభిస్తాయి. కనుక నాలుగు ఆశ్రమాలకు చెందిన వారు భస్మం ధరించాలి. దానివల్ల పాపాలు నశించి పుణ్యం చేకూరుతుంది. ఈ విధంగా తెలియకపోయినా సంపూర్ణంగా విశ్వాసంతో భస్మం ధరించినా చాలు, పాపాలన్నీ నశిస్తాయి. భూమిపైన తీర్థాలన్నింటిలో స్నానం చేసినంతటి పుణ్యం, మంత్రాలన్నీ అనుష్ఠానం చేసిన ఫలితం లభించడమే గాక ఇతరులు కూడా ఉత్తమగతి లభిస్తుంది. వ్యాధి భయం తొలగి దీర్ఘాయువు, ఐశ్వర్యం, జ్ఞానం లభిస్తాయి అని శివుడు చెప్పారు. కనుక ఓ రాక్షసుడా, ఈ భస్మం వలన నీకిట్టి జ్ఞానం కలిగింది అని చెప్పి కొంచెం భస్మం మంత్రించి వాసుదేవ మహర్షి ఆ రాక్షసులు ప్రసాదించారు. దాన్ని ధరించి ఆ రాక్షసులు ముక్తులై మహర్షికి ప్రదర్శన చేసి నమస్కారం చేసి స్వర్గానికి వెళ్ళిపోయారు. వామదేవుడు త్రిమూర్తావతారం. జీవుల నుద్ధరించడానికి మానవాకృతిలో భూమిపై సంచరిస్తూ ఉంటారు. ఈ భస్మమహిమ గురించి శౌనకాది ఋషులకు నూత మహాముని కూడా చెప్పారు. శ్రీగురుడు వివరించి చెప్పిన ఈ భస్మమహిమ గురించి విన్న త్రివిక్రమ భారతి ఆయన నమస్కరించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇప్పటి వరకు ఇరవై తొమ్మిదో అధ్యాయం విన్నారు. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మీ కాకినాడ భక్తి ఛానల్లో మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు శ్రీ దత్తాత్రేయ నమో నమః. జై గురుదత్త, శ్రీ గురుదత్త.